గత 4 రోజులుగా ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు కురిసిన వానకు నగరం అతలాకుతలమైంది. 4 రోజులుగా రాత్రి 8 గంటల నుంచి 11 గంటల వరకు ఏకదాటిగా వర్షాలు కురుస్తున్నాయి. ఖైరతాబాద్లో 126.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిన్న కురిసిన వానకు ఖైరతాబాద్లో నాలా పక్కన ఇళ్లలు కోతకు గురయ్యాయి. ఓ అపార్ట్మెంటు ప్రహరీ గోడ కుప్పకూలింది. పార్కింగ్లో ఉన్న వాహనాలన్నీ ధ్వంసమయ్యాయి. ఖైరతాబాద్ అంతటా వరద నీరు ఎక్కడికక్కడ నిలిచిపోవడం ప్రధాన సమస్యగా మారిపోయింది. అనేక లోతట్టు ప్రాంతాలలో రోడ్లు నీట మునిగాయి. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రయాణికుల అసౌకర్యానికి ఈ వానలు దారితీస్తున్నాయి.
నిన్న రాత్రి 7 గంటల సమయం నుండి 8 గంటల వరకు ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగానైతే వర్షం కురిసింది. వర్షం కురిసినందుకు గాను హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనమైతే ఖైరతాబాద్ లో ఉన్నాం. ఇక్కడ ప్రహరీ గోడ వర్షానికి కూలిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ప్రహరీ గోడ పక్కకే ఉన్న వాచ్మెన్ రూమ్ కూడా కూలిపోయి ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే రాత్రి కురిసిన వర్షానికే మొత్తం ఒక్కసారిగా కూలిపోయినట్లుగానైతే స్థానికులు తెలియజేస్తున్నారు. అయితే మరో విధంగా చూసుకున్నట్లుగానైతే రేకులు కూడా ఇప్పుడు సపోర్ట్ గా ఒక కట్టెలతోనైతే సపోర్ట్ గా నిలబెట్టడం జరిగింది. అయితే ఇంకో విజువల్స్ లో మనం చూస్తున్నట్లుగానైతే మొత్తం కూడా గోడ తీసి ఎవరో పక్కకు పెట్టిల్లు అన్నట్టుగానైతే కూలిపోయి ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడిప్పుడే ఇక్కడ స్థానికులు అయితే తమ ఈ బిల్డింగ్ అపార్ట్మెంట్ ఓనర్స్ కానీ తమ వర్క్స్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇక్కడ నాలాలో పడిపోయి ఉన్న ద్విచక్ర వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసివేయడం అయితే జరిగింది. తర్వాత మిగతా రేకుల దగ్గర ఉన్న కరెంటువి కానీ మిగతా పనులైతే ఇప్పుడిప్పుడే చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే గతంలో నుండి చూసుకున్నప్పటికీ కూడా చిన్నపాటి చిరుజల్లులు కురిసినా కూడా ఈ నాలాలో ఇలాగే నీరు అనేది పొంగిపోతూ ఉంటుందని అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు కట్టెల సహాయంతోనైతే ఈ రేకులను అలా సపోర్ట్ గా నిలబెట్టడం అయితే జరిగింది. ఇంకా మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగానైతే గోడ మొత్తం కూలిపోయి, ప్రహరీ గోడ మొత్తం కూలిపోయి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కూడా కూలిపోయి ఉన్నందున ఇంకా 2-3 వారాల వరకు అయితే బిల్డింగ్ అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డ్రైనేజ్ వ్యవస్థకి కానీ నీటి వ్యవస్థకి కానీ ఇంకా ఇబ్బందులు పడే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. అయితే ఇంకా 2-3 రోజులలో గనక పనులు పూర్తవకపోతే అపార్ట్మెంట్ లో ఉన్న చాలా మంది నివాసులు అయితే ఇబ్బందులు పడే అవకాశం అయితే చాలా వరకు ఉంది. అయితే ఇప్పుడు ఈ విధంగా మనం చూస్తున్నట్లుగా అయితే డ్రైనేజ్ ఏవైతే ఉన్నాయో ఆ సిస్టమ్ అంతా కూడా కూలిపోయి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ మనం చూస్తూనే ఉండొచ్చు, పైపులు విరిగిపోయి ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. ఒక గంట వ్యవధిలోనే ఇంత పెద్ద విధ్వంసం అయినందుకు గాను స్థానికులు ఎంతో ఇబ్బందులు పాలు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడైతే తమ వర్క్స్ అయితే కొనసాగిస్తున్నారు. మొత్తం మరమ్మతులు చేసుకుంటూ ఒక వైపుగానైతే వాళ్ళు వెంట వెంటనే పనులు పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ విధంగా చూస్తున్నట్లుగానైతే నగరంలో చిన్నపాటి వర్షం కురిసినా కూడా ప్రజలు ఇంతే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే జిహెచ్ఎంసీ అధికారులు, వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. చిన్న వర్షం కురిసినప్పటికీ కూడా బస్తీ వాసులు ఎవరైతే ఉంటారో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని మాత్రం హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్ తో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.